రే నీ అబ్బా, నేను చేసిన హత్యలకి రాముని దగ్గర చిత్రవద చేస్తున్నావు.
సార్, ఆ డబ్బులు ఏంటి సార్? ఎవరు కొట్టారు సార్ మిమ్మల్ని? అయ్యో అయ్యో, దెబ్బలు చాలా తగిలాయే. అయ్యో అయ్యో, అదేంటి సార్? సార్ ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంది. సార్ని ఎవరు కొట్టారు?
రే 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 రేయ్
ఎందుకు సార్? రేయ్, నేనే పెద్ద నటుణ్ణి, నా దగ్గర నటిస్తావా నువ్వు? నిన్నిట్ట కాదురా, నిన్ను ప్రాణం.
సార్ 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 సార్, నీకు ధైర్యం ఉంటే
సార్, నన్ను పొడవకండి సార్,
నన్ను పొడవరా.
ఆ దేవుడు సాక్షిగా
ఐదు హత్యలు
నేను ఇటువంటి పాపం చేయలేదు సార్.
చేసింది నేనే.
దయచేసి నన్ను బయటికి పంపండి సార్.
రామాన్ని బయటికి పంపరా.
అరే ఏమి యాక్ట్ చేస్తున్నారా? నేను ఎన్టీఆర్ చూశాను, ఏఆర్ ను చూశాను, అమితాబ్ను చూశాను, కమల్ చూశాను. నీలాంటి యాక్టర్ని ఇప్పటి వరకు నేను చూడలేదురా. ఏమి నటిస్తున్నావురా నువ్వు?